ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక మునక్కాయతో కర్రీ చేస్తున్నాను. నచ్చితే లైక్ కొట్టండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి. ముందుగా ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయల్లో ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయండి. బాగా మగ్గిపోయిన తర్వాత టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసాను. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయని చీరికలుగా కట్ చేసి వాటిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని కాసేపు అలా మగ్గనిద్దాం. మూత పెట్టేస్తే త్వరగా మగ్గుతాయండి. ఈ మునక్కాయలని ఎందుకు ముక్కలుగా కట్ చేసి పెట్టానంటే నా దగ్గర ఫ్రిడ్జ్ లేదండి. ఈ మునక్కాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి బాక్స్లో అడుగున పేపర్ వేసి పెడితే ఒక 1 వీక్ అయినా సరే పాడవకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఆ మునక్కాయలు పీల్ తీసేసి వాటిని కూడా మంచిగా కడిగేసి ఆ కర్రీలో యాడ్ చేసాను. ఇప్పుడు బాగా మగ్గే వరకు కొంచెం మూత పెట్టేసి ఉంచుదామండి. బాగా అంటే మరీ బాగా అవసరం లేదు, కొంచెం మగ్గే వరకు. చూడండి, బాగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. నేనైతే ఏమీ యాడ్ చేయట్లేదు. కొంచెం పసుపు, అలాగే మీకు ఎంత కారం కావాలనిపించుకుంటే అంత కారం కలుపుకొని ఇప్పుడు అన్నీ కలిపేసేయండి. ఇంకేమీ స్పైసెస్ అయితే ఏమీ యాడ్ చేయట్లేదండి. సింపుల్గా చేస్తున్నాను కర్రీ ఇది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. కొంచెం సేపు అలా ఉంచేసి ఒక హాఫ్ మినిట్ ఇప్పుడు వాటర్ సరిపడినంత యాడ్ చేసుకోండి. నేనైతే 2 చిన్న గ్లాసులు యాడ్ చేశాను. ఇప్పుడు లైట్గా చింతపండు కొంచెం, ఎంతో కాదండి, చాలా కొద్దిగా యాడ్ చేసుకోండి. మరీ పులుపు ఎక్కువైపోతే బాగోదు. నేనైతే కొంచెమే యాడ్ చేశాను. కర్రీ కూడా తక్కువే చేస్తున్నాను కదా. చూడండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది కర్రీ. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూడండి, బాగా కుక్ అయిపోయింది. మునక్కాయ కూడా మెత్తగా అయిపోయింది. కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంకా దింపేసే ముందు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. చూడండి, కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ అలా ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ రెడీ అండి. నచ్చితే లైక్ చేయండి.